హాయ్ గైస్, ఈరోజు మళ్ళీ మన జర్నీ అనేది స్టార్ట్ చేసాం. సో ఈరోజు ఏ ఏ ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేస్తాము అని అనేది చూద్దాం. Welcome back to SV Ilaka.
ఈరోజు మనం వెళ్ళబోయే ప్లేస్ వచ్చేసి korutla. కోరుట్లలో ఫేమస్ ప్లేస్. మనకు ప్రస్తుతం వచ్చేసి మనం ఈ korutla బ్రిడ్జ్ మీద ఉన్నాం. ఈ బ్రిడ్జ్ క్రాస్ చేసిందంటే ఇక కోరుట్లకి ఎంటర్ అయిపోయినట్టే. ఇక్కడ మనకు వచ్చేసి వాగు కనిపిస్తుంది చూసారా. రెయిన్ సీజన్లో ఈ వాగు మొత్తం ఫుల్ ఫ్లో అవుతుంది. వచ్చి ఇక్కడ ఆ మహాశివుడి విగ్రహం కనిపిస్తుంది చూసారా. ఆ మహాశివుని విగ్రహం కూడా అందులో ఏది అభిషేకం చేసినట్టు అవుతూ ఉంటుంది ఆ గంగమ్మ తల్లి ఒడిలో. ఈ బ్రిడ్జ్ అంతా కట్టడానికి రీజన్ అదే. నెక్స్ట్ ఈ బ్రిడ్జ్ క్రాస్ చేసి కొంచెం ముంగటికి వెళ్ళంగానే మనకు ఇస్కాన్ టెంపుల్ వస్తుంది. దాని గురించి మళ్ళీ ముందు చూద్దాం. ఇగో మన డెస్టినేషన్కి సైడ్ ఆల్రెడీ బయలుదేరినాం. ఇక్కడ నుండి మనము లెఫ్ట్ సైడ్ తీసుకున్నది అని అంటే direct Eklipur road side. Eklipur road side ముంగడికి వెళ్ళిందంటే ఇదిగోర్రి మన డెస్టినేషన్ శ్రీ ayyappa జ్ఞాన సరస్వతి దేవి ఆలయం. ఇక్కడ ఇది మొత్తము 3-4 ఆలయాలు కలిసి ఉంటాయి. ayyappa దీన్నే మనకి ఇక్కడ కోరుట్లలో అల్లమయ్య గుట్ట అని చెప్పని అంటారు. చాలా చాలా ఫేమస్. ఎక్కడ కూడా నేను చూడలేదు ayyappa స్వామికి జాతర జరగంగా. ఇక్కడ మన కోరుట్లలో మాత్రం ayyappa స్వామికి ఒక రేంజ్లో జరుగుతుంటుంది. మేబీ నవంబర్ ఆర్ డిసెంబర్ మంత్లో అనుకుంటా. ఆ టైం లోపల అసలు మనం ఇక్కడ అడుగు పెట్టడానికి కూడా ఛాన్స్ అనేది ఉండదు. అంత టైట్ కిక్కిరిసిపోయి ఉంటారు జనం. ఇది ayyappa స్వామి వారి తోరణం. ఇది క్రాస్ చేసిన కొద్దీ మనం ఇక కొంచెం కొంచెము ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్పు మీదికి వెళ్తూ ఉంటాం. ఇది ఆల్మోస్ట్ ఇక్కడ నియర్లీ ఒక 3-4 టెంపుల్స్ ఉన్నాయి. ఇక్కడ మేజర్ టెంపుల్ వచ్చేసి ayyappa స్వామికే. ఆ టెంపుల్ ఈ గుట్ట అంతా డెడికేట్ చేసింది స్వామివారికి. కానీ ఆయన ఫ్యామిలీ మెంబర్స్కి కూడా, అంటే ayyappa swamy ఆయన తండ్రి అయిన మహాశివుడు, తల్లి అయిన శ్రీ మహావిష్ణువు, వాళ్ళిద్దరి సంబంధించిన ఏది దేవి దేవతామూర్తులు వాళ్ళందరూ కూడా ఉంటారు. మనం ఇక్కడ కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. కాకపోతే ఈ కొండ అంతా కూడా చాలా స్పేసియస్గా ఉంటుంది మంచిగా. ఎక్కడనైనా సరే బండి సైడ్కు పెట్టుకొని దేవుని దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళడానికైనా సరే అన్నిటికీ. ఇదిగోండి మాటల్లోనే మనం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న స్వామివారి టెంపుల్ వచ్చేసింది. నాకు ఇది చూస్తే అక్కడ ఇది శబరిలోని ayyappa temple ఉంది కదా, శబరిమలైలోని ayyappa స్వామివారి టెంపుల్, ఆ టెంపుల్ని చూసినట్టే అనిపిస్తూ ఉంటుంది. ఎంత నీట్గా ఎంత అందంగా చెక్కారు. అంతేకాకుండా ఇక్కడ ఆ 18 మెట్లు కూడా, 18 మెట్లు ఒక్కొక్క మెట్టు అక్కడ మనం బంగారు మెట్లు అనుకుంటా ఎక్కేటిది, ఇక్కడ కూడా ఆల్మోస్ట్ అదే టైపు. ఇదిగో చూడండి, మనం ఇక్కడ ఈ నుండి లోపలికి ఎంటర్ అయింది అని అంటే మనకు ఈ మెట్లు అనేటివి 18 మెట్లు. ఆ స్వామివారి దర్శనానికి వెళ్ళేటప్పుడు ప్రత్యేక రోజుల్లో మాత్రమే ఈ మెట్లను ఓపెన్ చేస్తూ ఉంటారు. ఇక్కడ నుండి వెళ్ళి మనం ఈ మెట్లను ఇది జాగ్రత్త పరిశీలనగా చూడొచ్చు. ప్రతి ఒక్క మెట్టు మీద దానికి సంబంధించిన డీటెయిలింగ్, ఆ దేవుళ్ళు ఏంటిది, దానికి సంబంధించిన పదాలు అనేటివి రాసున్నాయి. 18 మెట్లు. ఇక్కడ నుండి వెళ్ళి డైరెక్ట్ మనకు ఆ శబరిమల ayyappa swamy వారి గుడి లెక్కనే 100%. అంతేకాకుండా ఈ పక్కల కూడా స్వామివారు ఎలా దొరికారు ఆ రాజుగారికి, ఆ ముని మణికంఠుడు, ఆయనను పెంచిన మహారాజు, ఏది మణికంఠుడు ఎలా పెరిగాడు అని అనేది. అంతేకాకుండా ఇటు పక్కకు వస్తే స్వామివారిది సంబంధించిన మిగిలిన డీటెయిల్స్ ఏది మన ఇది మహిషిని చంపిన గుర్తులు, ఇవి ఈ దేవుళ్ళు వాటికి ఇది అనుబంధంగా ఉన్న మిగిలిన దేవుళ్ళు. ఈ గుడికి సంబంధించి ఇది వర్రి ఆ మహిషిని చంపిన తర్వాత మహిషి ఏది తన ఏది రాక్షస రూపాన్ని వదిలిపెట్టి ఒక మంచి ఇది వ్యక్తిగా మారిన సిచ్యువేషను. వీళ్ళు ఆ దేవస్థానానికి సంబంధించి ఈవో అండ్ అక్కడ పనులు చూసుకునే వాళ్ళు. సార్ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. అది పర్మిషన్ తీసుకొని మిగిలినవి కూడా. ఇది మనము మీదికి వెళ్ళిన తర్వాత, ఇంతకుముందు మెట్లు చూసాం కదా, ఆ మెట్ల నుండి వెళ్ళి పైకి వెళ్ళిన తర్వాత ఆ మణికంఠుడు, ఆ శబరీషుడు ayyappa swamy వారి దర్శనం. ఒక్కసారి స్వామియే శరణం ayyappa అని చెప్పి అందరూ మనసులో ధ్యానించుకొని మొక్కుకోండి. కోరిన కోరికలు ఖచ్చితంగా తీరుతాయి. ఈ గుట్టకున్న మహత్యం కూడా చాలా గొప్పది, విశిష్టమైనది. మనకు శబరిలో ఎంతైతే అందంగా, ఎంతైతే ప్రాణం ఇట్లా ఉట్టిపడుతుందో అదే రకంగా మన కోరుట్లలో కూడా ఇంత అద్భుతంగా ఆలయాన్ని మలిచారు. స్వామివారిని చూస్తుంటే అలానే చూస్తుండిపోవాలి. మనకు బయటి ప్రపంచానికి సంబంధించి ఎలాంటి ఆలోచనలు అనేటివి రావు ఈ మందిరంలో ఉన్నప్పుడు. స్వామివారి గరుడ స్తంభం నుండి మొదలు పెడతాం. మనం ఎప్పుడైతే ఈ కొండ మీదకి ఎక్కి ఇక్కడికి రీచ్ అవుతామో అప్పటి నుండి మనకు బయటి ప్రపంచంతో కంప్లీట్గా ఏది సంబంధాలు అనేటివి తెగిపోయి ఆ స్వామివారిని ధ్యానిస్తూ ఆ స్వామివారి మీదనే మన మనసంతా కూడా లీనమైపోతూ ఉంటుంది. అందరూ కూడా ఒకసారి స్వామి శరణమయ్యప్ప అని చెప్పి మొక్కోండి.
ఇది ఎంత పర్ఫెక్ట్గా ఎంత బాగుందో చూడండి. ఒక్కసారి స్వామివారి ఇట్లా వెలిగినట్టు వెలుగు అనేది వస్తూ ఉంటుంది, అంత జ్యోతిగా ప్రకాశిస్తూ ఉంటుంది. మనం ఇంత మిట్ట మధ్యాహ్నం టైం లోపల ఎండలు వచ్చినా సరే స్వామివారి ప్రకాశం అనేది ఒక అద్భుతంగా కనిపిస్తుంటుంది. ఈ 18 మెట్లు ప్రత్యేక పర్వదినాలలో మాత్రమే వాటిని ఓపెన్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే మేము అడిగినాం, సార్ ఇటు నుండి రావచ్చా అంటే మాలదారులు లేకపోతే ప్రత్యేక పర్వదినాలలో అది నిష్టలు పాటిస్తూ ఉండే వాళ్ళు మాత్రమే అట్టుండి రావాలి అని అన్నారు. స్వామివారికి కుడి పక్కన మనకు ఏది ఆ మూల గణపతి, ఆది మూల గణపతి ప్రతిష్ఠించారు. స్వామివారి వెనక పక్కన ఈ విగ్రహాలు అనేటివి ఉంటాయి, చిన్న గుడ్లు అనేటివి ఉంటాయి. మొత్తం 4 ఉన్నాయి. ఆ ఆదిమూల గణపతి పక్కనే నాగరాజు. ఇక్కడ ఈయనకు కూడా విశేషంగా పూజలు అనేటివి చేస్తూ ఉంటారు. ఈ నాగరాజు పక్కనే మనకు ఇంకొక దేవుడు ఉన్నాడు, మాలికా పురుషోత్తమ దేవుడు, మాలికా పురుషోత్తమ అమ్మవారు. ఈవిడ గారికి కూడా ఇక్కడ పూజలు అనేటివి భక్తులు విశేషంగా చేస్తూ ఉంటారు. ఈ పక్కనే మనకు ఇంకొకరు ఉన్నారు, అది ayyappa swamy వారికి సహోదరుడు, ఆయన సుబ్రహ్మణ్య స్వామి. సుబ్రహ్మణ్య షష్ఠి కానీ, సుబ్రహ్మణ్యకు సంబంధించి పూజలు కానీ, సర్పదోషాలు కానీ, నాగదోషాలు ఇలాంటివి ఏవైనా సరే, అండ్ పిల్లలు పుట్టకపోయినా అని కోరిన కోరికలు ఎవరైనా తీరాలి అని చెప్పి మొక్కుకునే వాళ్ళైనా సరే ఇక్కడికి వచ్చి చాలా విశేష పూజలు అనేటివి చేస్తూ ఉంటారు అని చెప్పి మనకు ఏ సమాచారం అనేది ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మన టెంపుల్ మొత్తం కూడా కేరళ స్టైల్, మీది గోపురం నుండి మొదలు పెడితే ప్రతి ఒక్క అడుగులో ఈ కేరళ సాంప్రదాయం అనేది ఉట్టిపడుతూ ఉంటుంది. అందుకనే దీంట్లో చాలా వరకు మనకు ఖచ్చితంగా కేరళకు సంబంధించి ఆ ayyappa స్వామికి సంబంధించిన డీటెయిలింగ్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇది మనము ఇంతకుముందు కింద చూసాం కదా, మనము ఇప్పుడు మీద స్వామివారి దర్శనము అన్నీ కంప్లీట్ చేసుకొని మళ్ళీ కింద ఇంకా చాలా అనుబంధ గుడులు అనేటివి ఉన్నాయి. ఇక్కడ ప్రతి ఒక్క డీటెయిలింగ్ ఏది మనకు అడవిలో ఉండే ఇది నెమలి కానీ, స్వామివారు పులి కోసము అడవికి వెళ్ళిన ప్రాంతము, అంతేకాకుండా స్వామివారికి సంబంధించి యజ్ఞయాగాలు చేయడానికి సంబంధించిన ప్లేస్, హవనాలు అవన్నీ కాలుస్తూ ఉంటారు. ఇది స్వామివారి భజనలకు సంబంధించి, స్వామివారికి ఆ ఊరేగింపులకు సంబంధించి చేసే పూజలకు సంబంధించి ఉపయోగించే స్టేజ్ ఇది. ఇక్కడ నుండి మనం